ప్రధాని నరేంద్ర మోదీ నేడు విశాఖపట్నం రానున్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. విశాఖపట్నం సమీపంలోని పూడిమడక దగ్గర జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్, అత్యాధునిక N T P C green energy limited ప్రాజెక్ట్కి మోదీ శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లకు పైగా విలువైన పది జాతీయ రహదారులు, ఏడు రైల్వే ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. మరో ఏడు జాతీయ రహదారులు, మూడు రైల్వే ప్రాజెక్టులని ప్రారంభిస్తారు. ముఖ్యంగా విశాఖలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన చేస్తారు ప్రధాని మోదీ. ఇతర ప్రాజెక్టులని ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. అలాగే అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకి మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నారు. అటు తిరుపతి జిల్లాలో చెన్నై, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ పరిధిలోని కృష్ణపట్నం పారిశ్రామిక నగరం క్రిస్ సిటీకి ప్రధాని వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నారు. మరోవైపు తన పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ ఇవాళ సాయంత్రం ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం ఆవరణలో బహిరంగ సభలో పాల్గొననున్నారు. బహిరంగ సభకు ముందు సాయంత్రం ప్రధాని రోడ్ షో నిర్వహించనున్నారు. ఈ రోడ్ షోలో ప్రధానితో పాటు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan పాల్గొననున్నారు. సిరిపురం కూడలి సమీపంలో ఉన్న వెంకటాద్రి వంటిల్లు నుంచి సభా వేదిక వరకు రోడ్ షో సాగనుంది. ఈ నేపథ్యంలో మోదీ పర్యటన కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఐదు వేల మందితో భద్రత కల్పిస్తున్నారు. బందోబస్తు విధుల్లో ముప్పై రెండు మంది ఐపీఎస్ అధికారులు, పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్సీలు, ఎస్పీలు, అరవై మంది డిఎస్పీలు, నూట ఎనభై మంది సిఐలు, నాలుగు వందల మంది ఎస్ఐలు పాల్గొంటున్నారు. అటు బహిరంగ సభ జరిగే ఏయును ఎస్పీజీ తమ ఆధీనంలోకి తీసుకుంది. మొత్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రధాని మోదీ విశాఖ చేరుకోబోతున్నారు మరి కాసేపట్లో. ఈ నేపథ్యంలో అక్కడ డీటెయిల్స్ అన్ని మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, ప్రధాని మోదీ రాబోతున్న నేపథ్యంలో పలు కార్యక్రమాలకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరగబోతున్నాయి. వాటన్ని ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి విశాఖకు ప్రధాని వస్తూ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఆయనకు ఘన స్వాగతం పలికేందుకైతే పటిష్టమైన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మనము ఏదైతే వెంకటాద్రి వంటిల్లు ఏదైతే ఉందో ఆ ప్రాంతం వద్ద ఉన్న ఇది సిరిపురం సర్కిల్ వద్ద ఇక్కడి నుంచే ర్యాలీగా ప్రధానమంత్రి మోదీ ఏదైతే బహిరంగ సభ ఉందో ఆంధ్ర యూనివర్సిటీ స్థలం అక్కడ వరకు వెళ్ళనున్నారు. అయితే ఇక్కడ నుంచి ర్యాలీస్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇక్కడ నుంచే కట్టుదిట్టమైన ఏర్పాట్లు అనేవి చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ర్యాలీకి రెండు వైపులా ఒక మనం ఉన్న ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ప్రజలను అలౌ చేస్తూ ఉన్నారు. ఈ ప్రజలను అలౌ చేసేందుకు దాదాపుగా ముప్పై ఆరు కంపార్ట్మెంట్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరొక వైపు అటువైపు ప్రాంతం ఏదైతే ఉందో ఇటువైపు ప్రాంతంలో చూసుకున్నట్లయితే కనుక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, విఐపీలు, వివిఐపీలు వీళ్ళందరికీ కూడా అటువైపు స్థలాన్ని అయితే కేటాయించడం జరిగింది. ఇక్కడ నుంచి ఆయన రోడ్డు షోలో వెళ్తూ ఉన్న నేపథ్యంలో ప్రజలందరికీ కూడా అభివాదం చేస్తూ వెళ్తూ ఉన్న వెళ్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో ప్రజలందరికీ కూడా ఇక్కడ ఈ కంపార్ట్మెంట్లోనే నుంచొని ఆయనకు అభివాదం చేయవలసి ఉంటుంది. అయితే ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎన్టీపీసీకి సంబంధించి హైడ్రో గ్రీన్ హైడ్రో ప్రాజెక్టుని సైతం కూడా ఆయన ఇక్కడ శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా బల్క్ డ్రగ్ ప్రాజెక్టు, అలాగే ఎప్పటి నుంచో కూడా ఉత్తరాంధ్ర వాసుల చిరకాల వాంఛ అయినటువంటి దక్షిణ కోస్తాంధ్ర రైల్వే జోన్ పనులకు సైతం కూడా శంకుస్థాపనలు చేయనున్నారు. మరికొన్ని అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు సైతం కూడా చేయనున్నారు. ఆ తర్వాత ఆయన భువనేశ్వర్ వెళ్ళనున్నారు. అయితే ర్యాలీ ప్రారంభం అయ్యేది దాదాపుగా నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతంలో ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. నాలుగు పదిహేను గంటలకు అయితే ఆయన ఐఎన్ఎస్ డేగాకు చేరుకుంటారు. ఆయనకు సీఎం చంద్రబాబుతో పాటు ఇటు గవర్నర్, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan సైతం కూడా ఆయనకు ఘన స్వాగతం పలికి అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి రానున్నారు. ఇక్కడి నుంచి దాదాపుగా కిలోమీటర్ పరిధిలో ఆయన అయితే ర్యాలీగా వెళ్లనున్నారు సభా ప్రాంగణం వద్దకు. సభా ప్రాంగణం వద్ద ఈ వర్చువల్ గా ప్రారంభోత్సవాలు చేసిన తర్వాత ఆయన తిరిగి భువనేశ్వర్ వెళ్లనున్నారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి కట్టుదిట్టమైన భద్రతను సైతం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఐదు వేల మంది పోలీసులు సైతం కూడా ఇక్కడే ఉండి భద్రతను అయితే కట్టుదిట్టం చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన భద్రతను అయితే ఏర్పాటు చేశారు. అయితే మోడీ పర్యటనకు సంబంధించి గత నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడే ఇటు మంత్రుల బృందంతో పాటు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు సైతం కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అటు అధికారులు సైతం కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణాన్ని మొత్తం కూడా ఎస్పీజీ ఆధీనంలోకి తీసుకుంది. అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తయిపోయాయి కాబట్టి ప్రజలను సైతం కూడా దాదాపుగా ఒకటిన్నర ఆ ప్రాంతం నుంచి ప్రజలందరినీ కూడా ఇక్కడ ఏ ఇక్కడ ఉన్న మనం నుంచున్న ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలోకి ప్రజలందరినీ కూడా అలౌ చేస్తారు. అటు ప్రా ఏయూ ప్రాంగణంలోకి సైతం అలాగే ఇక్కడ సైతం కూడా ప్రజలను అయితే అలౌ చేయనున్నారు. అలాగే వీఐపీలని, వీవీఐపీలు, ప్రజాప్రతినిధులు సైతం కూడా అటువైపు అయితే అలౌ చేయనున్నారు. ముఖ్యంగా ఇక్కడి నుంచి ఆయన ర్యాలీగా వెళ్తున్న నేపథ్యంలో ఇక్కడ ర్యాలీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మొత్తం మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖకు వస్తూ ఉన్న నేపథ్యంలో ఆయనకు ఘన స్వాగతం పలికేందుకైతే కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసిందండి చెప్పుకోవచ్చు.
Okay, thank you George.